హాయ్ అందరికీ, welcome to our channel Nelavanka at the rate twenty twenty five. ఈ వీడియోలో మనం మహారాణి బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దాము. మహారాణి బ్లౌజ్ అండ్ జీరో ఏదైనా ఒకటేనండి. ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను కటింగ్ కూడా, ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ ఓపెన్ చేసి కటింగ్ చూడండి, కటింగ్ చూసి స్టిచ్చింగ్ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈజీగా మీరే కుట్టేసుకోవచ్చు. బ్లౌజ్ చూడటానికి కుట్టడానికి చాలా సింపుల్గా ఉంటుంది. లుక్ మాత్రం చాలా రాయల్ లుక్ వస్తుందండి వేసుకుంటే. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది బ్యాక్ ఓపెన్ జిప్ పెడుతున్నాను. బ్యాక్ పార్ట్స్ ఆల్రెడీ కట్ చేశాను కదా, ఆ బ్యాక్ పార్ట్స్ని లైనింగ్ తోటి మెయిన్ తోటి అటాచ్ చేసి డాట్స్ పెట్టుకుంటున్నాను. ఇవి వచ్చేసి హ్యాండ్ హ్యాండ్ స్టిచ్చింగ్ ఆల్రెడీ మనం ఆల్రెడీ చూసే ఉన్నాం కాబట్టి ఆ స్టిచ్చింగ్ అంతా వీడియో తీయలేదు. ఇది నార్మల్ హ్యాండ్సే పెడుతున్నాను. మొత్తం బ్లౌజ్ అంతా జస్ట్ పైపింగ్ వేస్తున్నాను, ఇంకేం పెట్టట్లేదు. ఇది ప్రిన్సెస్ కట్ పెడుతున్నాం కదా, ప్రిన్సెస్ కట్ కట్ చేశాను, అది జాయిన్ చేసుకుందాము. ఇది కూడా ఫ్రంట్ పార్ట్ వచ్చింది, జాయిన్ చేసాను. ఇప్పుడు సైడ్ పార్ట్స్ ఉంటాయి కదా, ఆ సైడ్ పార్ట్స్ ఈ ఒక్కటి కన్ఫ్యూజ్ అవ్వకుండా పెట్టుకుంటే చాలండి. మీకు ప్రిన్సెస్ కట్ కటింగ్ స్టిచ్చింగ్ ఈజీగా అర్థం వస్తుంది. అటు ఇటు ఎక్కడ మిస్ అవ్వకుండా, అటు ఇటు వేయకు పెట్టకుండా కరెక్ట్గా అలా ఎదురెదురుగా ఉండేటట్లు పెట్టుకోండి. సేమ్ అలా పెట్టేసుకొని అవి కూడా అటాచ్ చేసుకొని ఇప్పుడు దానికి మెయిన్ మెయిన్ దానికి ఫ్రంట్ దానికి అటాచ్ చేసుకుందాము సైడ్ పార్ట్స్ని. ఇవి మాత్రం సైడ్ పార్ట్స్ జాయిన్ చేసేటప్పుడు జాగ్రత్తగా మెయిన్ పార్ట్ కింద పెట్టుకొని సైడ్ పార్ట్ పైకి పెట్టుకోండి. ఇది పైన క్లాత్ ఏ క్లాత్ కూడా లాక్కుండా వేళ్లతోటి సర్దుకుంటా కాస్త పాదాన్ని సర్దుకోండి, సరిపోతుంది. మీరు లాగారంటే మాత్రం ప్రిన్సెస్ కట్ ఓపెన్ చేసినాక ఫ్రంట్ ఉగ్గులు ఉగ్గులుగా వస్తుంది, బాగోదు. క్లాత్ని మాత్రం లాక్కుండా చూడండి, పైన కింద కరెక్ట్గా సమానంగా వచ్చింది. మీరు క్లాత్ని లాగారంటే ఎక్కువ తక్కువ వస్తుంది. అలాగే దాని మీద ఇంకా ఇంకో కుట్టేసుకొని తిప్పేసుకుందాం. సేమ్ ఇది కూడా అంతే, మెయిన్ పార్ట్ కిందకి పెట్టాను చూడండి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేస్తాను కదా పార్ట్, సైడ్ పార్ట్ ఆ జాయింట్ చేసే పార్ట్ మాత్రం పైకి పెట్టుకున్నాను.
నేను క్లాత్ని అయితే లాగట్లేదు, వేళ్లతోటే సర్దుతున్నాను, పాదం సరి చేసుకుంటా. సేమ్ దాని మీద ఇంకో కుట్టేస్తున్నాము. మనకి మహారాణి బ్లౌజ్కి వచ్చేసేసి మనం ఉక్సులు ఉక్సులు పట్టీలు కాజా ఉక్సుల పైన పెట్టుకోవచ్చు, లేదంటే జిప్పు ఓపెన్ జిప్ అవి అయినా పెట్టుకోవచ్చు. దీనికైతే ఓపెన్ జిప్ పెట్టేస్తున్నాను. మనం ఉక్సులు పట్టి కాజాల పట్టి కావాలన్నా అలాగనే పెట్టేసుకోవచ్చు. ఆ ప్రిన్సెస్ కట్ జాయిన్ చేశాం కదా, దాని మీద టాప్ స్టిచ్ ఒకటి వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్స్ ఫ్రంట్ పార్ట్ అన్నీ కలిపి పెడుతున్నాను సైడ్కి. సైడ్ ఇలా సమానంగా వస్తే కరెక్ట్గా బ్లౌజ్ వచ్చేసినట్టే మీకు. ఏదైనా మీరు కటింగ్లో కానీ ఏదైనా డిఫరెన్స్ చేశారంటే మాత్రం ఈ పై ఏమో ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అది కొంచెం కిందకు వచ్చినట్లుగా అనిపించిద్ది. అలా ఏదైనా కిందకు వచ్చింది అనిపిస్తే ఫ్రంట్ పార్ట్ అలా చూసుకొని నాలుగు పెట్టుకొని చూసుకొని కిందకు వచ్చిన దాని వరకు కొంచెం చూసి కట్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు దాంతో. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ చేద్దాము. షోల్డర్స్ జాయింట్ దీనికి వచ్చేసి మనకి షోల్డర్ వైపు ఖర్చు ఉంచుకుంటాం కదా, అది ఖర్చుకు ఎంత అయితే ఉంచుకున్నాం అంతా కుట్టేసేయండి. నెక్ వైపు మాత్రం తక్కువ వేయండి, ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ వేయండి. షోల్డర్ వైపు మనం మెజర్మెంట్ ఎంత పెట్టుకున్నామో అంత వేసేయండి. నెక్ నెక్ వైపు మాత్రం కొంచెం తక్కువ వేయండి. సేమ్ ఇంకో సైడ్ కూడా అలానే షోల్డర్ వైపు మనం ఖర్చులో ఎంత మార్జిన్ పెట్టుకున్నా అంతా వేసేసేసి నెక్ వైపు మాత్రం తక్కువ వేసుకుంటున్నాను కొంచెం. ఇప్పుడు షోల్డర్ వైపు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నా అంటే నెక్ వైపు ఒక పావు ఇంచ్ అలా. ఇది నెక్ వచ్చేసేసి నేను కటింగ్లో చెప్పాను కదండి, బ్యాక్ అయితే వన్ ఇంచ్ డౌన్ పెట్టాను, ఫ్రంట్ టూ ఇంచెస్ డౌన్ పెట్టాను. ఇది వేసుకుంటే ఆ కస్టమర్కి ఇంకా మెడలో చైన్ అది కూడా కనపడదు అనమాట, పూర్తిగా నెక్ అంతా క్లోజ్ అయిపోతుంది. మీకు కాదు కాస్త చైన్ కనపడేలా ఉండాలి, కాస్త మెడ కనపడేటట్లు ఉండాలి, స్కిన్ కనపడేటట్లు ఉండాలి అనుకుంటే బ్యాక్ ఒక టూ ఇంచెస్ ఫ్రంట్ ఒక త్రీ ఇంచెస్ పెట్టుకోండి. లేకుంటే బ్యాక్ ఫ్రంట్ త్రీ త్రీ పెట్టుకోండి సరిపోతుంది, అంతకుమించి ఎక్కువైతే వద్దు. ఈ బ్యాక్ ఓపెన్ జిప్ కూడా బ్యాక్ అయినా పెట్టుకోవచ్చు, ఫ్రంట్ అయినా పెట్టుకోవచ్చు. ఈ కస్టమర్ బ్యాకే అడిగారు, అందుకని నేను బ్యాకే స్టిచ్ చేస్తున్నాను. బ్యాక్ ఓపెన్ పెట్టేశాను. ఇవి హ్యాండ్స్ జాయిన్ చేయడం, హ్యాండ్స్ జాయిన్ చేయడం కూడా ఆల్రెడీ మనం చూసే చూస్తూనే ఉన్నాం కాబట్టి ఇది కూడా పూర్తిగా తీయలేదు.
మేము పెట్టే వీడియోలో కనుక మీకు ఏదన్నా క్లారిటీగా అనిపించకపోయినా, మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెంటనే వీడియో చేసి అప్లోడ్ చే వెంటనే మీకు రిప్లై ఇస్తాము. రిప్లైలో కూడా అర్థం కానిది ఏదన్నా ఉంది అంటే వెంటనే మేము వీడియో చేసి అప్లోడ్ చేస్తాము. సేమ్ ఇటు సైడ్ కూడా అంతే అంతే హ్యా షోల్డర్స్ జాయిన్ చేసుకున్నాం కదా, హ్యాండ్ ఒకసారి చూసుకొని, మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను, హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు కొత్త వాళ్ళు అయితే మాత్రం షోల్డర్ కాడ నుంచి పట్టుకొని చూసుకొని జాయిన్ చేసుకోండి. రెగ్యులర్గా కుట్టే వాళ్ళకైతే అర్థమైపోతుంది, ఊరికే అలా కొలుచుకుంటే సరిపోతుంది. ఎవరైనా ఎక్కువ తక్కువ వస్తున్నాయి మాకు ఇంకా హ్యాండ్స్ కుదరట్లేదు అనుకుంటే మాత్రం మీరు మధ్యలోనే పెట్టుకొని చూసుకొని అటు ఇటు కుట్టేసుకున్నాక తర్వాత టాప్ కుట్టు ఒకటి వేసుకోండి, సరిపోతుంది. ఇలా అయిపోయింది కదా. నేను ఆల్రెడీ ఇది మొత్తం పైపింగ్ చేసేసాను. పైపింగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో పైపింగ్ బ్లౌజ్ పోస్ట్ చేశాను, అందుకని పైపింగ్ వీడియో అయితే ఏం తీయలేదు. ఎవరైనా కావాలంటే కామెంట్ చేయండి, దాని వరకు ఒక స్పెషల్ వీడియో చేసి అప్లోడ్ చేస్తాము. సైడ్ జాయిన్ చేస్తున్నాం. బ్లౌజ్ అంతా రెడీ అయినాక మనం ఫైనల్గా జిప్పేస్తాము. మీరు దీంట్లో కస్టమర్ని ఇది కుట్టాలి అనుకుంటే మీరు కావాలనుకునేది ఒకటి నెక్ ఎంత పెట్టుకోవాలి, నెక్ కాస్త కనపడాలి అనుకుంటేనే ఎక్కువ పెట్టుకోండి. లేదు పూర్తిగా కోర క్లోజ్ అయిపోవాలి, పూర్తిగా మాకు జీరో నెక్కే కావాలనుకుంటే మాత్రం back one front two inches సరిపోతుంది. ఇవి మనకి జిప్ అటాచ్ చేసుకోవాలి కదా, ఒక టూ ఇంచెస్ క్లాత్ని అలా కుట్టేసి పెడుతున్నాను. లైనింగ్ క్లాత్ అనేది ఇట్లా లైనింగ్ క్లాత్ కుట్టుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ ఓపెన్ ఇచ్చాను కదా, చూడండి అలా మడత పెట్టి లోపలికి కొంచెం పెట్టేసి కుడుతున్నాను.
దాని మీద పైన ఇంకొక కుట్టేస్తున్నాను. దాని లోపలికి మడిచి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇవ్వండి. హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి కుట్టండి. చూడండి, మీకు ఇక్కడ కనపడుతుంది, హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి కుడుతున్నాను నేను. సేమ్ ఇటు సైడ్ కూడా అలానే దాన్ని టూ ఇంచెస్ క్లాత్ని అటాచ్ చేసుకొని పైన కుట్టేసి తిప్పేసి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ కుట్టేస్తాం. చూడండి, దీనికి కూడా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి కుడుతున్నాను. ఇప్పుడు చూడండి, ఓపెన్ జిప్ తీసుకుందాము. సింగిల్ పాదం పెట్టుకున్నాను. కరెక్ట్గా ఆ జిప్పు పక్కకే కుట్టొచ్చేటట్టు పెట్టండి. జిప్ కింద పెట్టేసాం కదా, కరెక్ట్గా జిప్పు మే పక్కకే కుట్టొచ్చేటట్లుగా. జిప్స్ మనం మెటీరియల్ తీసుకున్న ఎక్కడైనా దొరుకుతాయి, లేదా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు మనం. ఓపెన్ జిప్ అని అడిగితే ఇస్తారు.
ఇందాక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి కుట్టేసుకున్నాను అన్నాను కదా, సేమ్ అదే కుట్టు మీద ఇంకో కుట్టు లాగండి. మళ్ళీ మీరు అటు ఇటు పక్కకి వేసారంటే కుట్లన్నీ చిదన బదన కనబడతాయి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి కుట్టేసిన దాని మీదే కుట్టు వచ్చేటట్టు లాగండి, సరిపోతుంది. సేమ్ ఇటు సైడ్ కూడా అంతే. ఇందాక కింద వైపు నుంచి జిప్ పెట్టాను కదా, ఇప్పుడు పై వైపు నుంచి వేస్తున్నాను. మనకి మళ్ళీ కింద ఎక్కువ తక్కువలు ఎక్కువలు తక్కువలు రాకుండా ఉంటుంది జిప్ కరెక్ట్గా. సేమ్ సింగిల్ పాదంతో కరెక్ట్గా జిప్పు పక్కనే కుట్టు వచ్చేటట్టు వేస్తున్నా చూడండి. ఇలా జిప్ నాకు కరెక్ట్గా వచ్చింది, ఓపెన్ చేస్తున్నాను. సేమ్ దీని ఇటు సైడ్ కూడా అంతే, హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి కుట్టేశాను కదా, ఆ కుట్టు మీద ఇంకో కుట్టు లాగుతున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన జిప్ ఉంది కదా, అది కట్ చేసుకుందాము. కట్ చేసుకున్నాక మనం అంతే వదిలేసామంటే ఆ జిప్పు పైకి వచ్చేస్తుంది. మనం జిప్ ఓపెన్ చేసి క్లోజ్ చేసేటప్పుడు వెంటనే పైకి వచ్చేస్తుంది. అలా పైకి రాకుండా ఇప్పుడు కట్ చేసుకుంటున్నాం కదా, ఆ జిప్పుకి పై వైపున చూడండి ఎండు పిన్ ఒకటి ఉంటుంది.
ఆ పిండి కాస్త గట్టిగా లాగితే వస్తుంది. ఏదైనా ఇంకా గట్టిగా ఉందనిపిస్తే చిన్న మన చిన్న స్క్రూ స్క్రూ ఉంటుంది కదా, దాన్ని పెట్టి లాగేసినా వస్తుంది. లేదు మ్యాక్సిమం ఎళ్ళతోటి లాగినా వస్తుంది అది. దాన్ని అలా తీసి మనకి జిప్పు పై పక్కన పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. మా వీడియోని కనుక మీకు నచ్చితే మా ఛానల్ని ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మా ఛానల్ని వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా కొత్త మోడల్స్ గురించి తెలుసుకోవాలన్నా, కొత్త మోడల్స్ కావాలన్నా కామెంట్ చేయండి, వెంటనే వీడియో చేసి అప్లోడ్ చేస్తాము. ఫైనల్ లుక్ అయితే ఇది ఫ్రెండ్స్. ఈ జిప్పును మనం వేరే మెథడ్లో కూడా వేయచ్చు. ఆ మెథడ్ కావాలంటే ఇంకో వేరే వీడియో ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను, వేరేలా వేసి చూపిస్తాము. మా వీడియోస్ కనుక మీకు మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you all.